శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు గీతా జయంతి. అంటే గీత పుట్టినరోజు. అంటే భగవంతుడు కృష్ణుడు అర్జునునికి గీతను ఉపదేశించిన రోజు కాబట్టి ఈరోజు గీతా జయంతి అని మనము దానిని పాటిస్తూ ఉన్నాం. భగవద్గీత అని ఎందుకయ్యా దానికి పేరు వచ్చింది అని అంటే, భగవంతుని చేత చెప్పబడింది కాబట్టి అది భగవద్గీత అని పిలువబడుతూ ఉన్నది. మధ్వాచార్యుల వారు భగవద్గీతను ఇలా వర్ణిస్తూ ఉన్నారు. మహాభారత పారిజాత మధుభూతాం గీతాం ఉపనిబబంధ అని. అంటే మహాభారతం అనేటటువంటి పారిజాత వృక్షము యొక్క తేనె భగవద్గీత అని చెబుతూ ఉన్నారు. భగవద్గీత మహాభారత గ్రంథంలో ఉన్నది. ఇక్కడ వైశిష్ట్యం ఏమిటి అని అంటే, వాసిష్ఠ కృష్ణుడైనటువంటి వేదవ్యాసుల వారు మహాభారతాన్ని రచిస్తే ఆ మహాభారతమునందు యాదవ కృష్ణుడు కురుక్షేత్ర రణరంగంలో అర్జునునికి ఉపదేశం చేస్తాడు. ఇది భీష్మ పర్వంలో 6వ పర్వంలో వచ్చేటటువంటిది భగవద్గీత. భగవద్గీత 18 అధ్యాయములతో కూడుకున్నది. అంతేకాకుండా 700 శ్లోకములతో కూడుకున్నటువంటిది. భగవద్గీత అని అంటే మనకు ఒక విధంగా అది విశ్వమాన్యమైనటువంటి గ్రంథము. అక్కడ మతము కులము అనేటటువంటి భేదము లేకుండా భగవత్తత్వం, భగవంతుడంటే ఏమిటి, భగవత్తత్వం వివరించబడింది. జీవుని తత్వం అంటే ఏమిటి, జీవుడు తన జీవనాన్ని సార్థకంగా ఎలా సాగించాలి అనేటటువంటి ఒక జీవన వేదంగాను ఉంటూ ఉన్నది మహాభారతంలో ఉన్నటువంటి భగవద్గీత. ఈ భగవద్గీత యందు నేను మొదటే చెప్పినట్లుగా 18 అధ్యాయములు. వేదవ్యాసుల వారికి ఈ 18 అనేటటువంటి సంఖ్య చాలా ఇష్టమైనటువంటి సంఖ్య. అది ఆధ్యాత్మిక సంకేత సంఖ్య. వేదవ్యాసుల వారు రచించినటువంటి పురాణములు 18, మహాభారతంలో 18 పర్వములు, యుద్ధంలో పాల్గొన్నటువంటి అక్షౌహిణులు 18. ఒక్క అక్షౌహిణి అని అంటే రథములు, గుర్రములు, ఏనుగులు, కాల్బలము, వాటి సంఖ్యలను అంతా మనము కూడినప్పుడు చేర్చినప్పుడు 18 వస్తుంది. అదేవిధంగా దాని ప్రకారంగానే వేదవ్యాసుల వారి మహాభారత గ్రంథంలో భగవద్గీత 18 అధ్యాయములతో ఉంటూ ఉన్నది. ఆ 18 అధ్యాయముల పేర్లు అర్జున విషాదయోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, సన్యాసయోగము, ఆత్మ సంయమయోగము, జ్ఞాన విజ్ఞానయోగము, అక్షర బ్రహ్మయోగము, రాజగుహ్య యోగము, విభూతి యోగము, విశ్వరూప దర్శన యోగము, భక్తి యోగము, క్షేత్ర క్షేత్రజ్ఞ యోగము, ప్రకృతి గుణత్రయ విభాగ యోగము, పురుషోత్తమ యోగము, దైవాసుర సంపద్విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగము, సన్యాస యోగము అనేటటువంటి 18 అధ్యాయములతో కూడుకున్నటువంటిది భగవద్గీత. ఈ భగవద్గీతను ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు భగవంతుడు ఎక్కడయ్యా అర్జునునికి ఉపదేశించాడు? అర్జునునికి ఉపదేశించవలసినటువంటి అవసరము ఎందుకు ఏర్పడినది, ఎక్కడా అని అంటే కృష్ణుడు రాయబారం చేశాడు యుద్ధము నివారించాలి అని. అయితే రాయబారము విఫలమైనది. అప్పుడు యుద్ధము నిర్ణయమైనది. కురుక్షేత్ర రణరంగంలో 18 అక్షౌహిణి సైన్యము, కౌరవుల 11 అక్షౌహిణి సైన్యము, పాండవుల 7 అక్షౌహిణి సైన్యము మోహరించినది. అర్జునుడు కృష్ణునికి చెబుతూ ఉన్నాడు, హే అర్జున, హే కృష్ణ, రథాన్ని రణరంగంలో నిలుపమని చెబుతూ ఉన్నాడు. అదేవిధంగా సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత, హే అచ్యుత, ఈ రెండు సేనల మధ్య నా యొక్క రథాన్ని నిలుపమని అడిగినప్పుడు కృష్ణుడు అదేవిధంగా నిలబెట్టాడు. అర్జునుడు చూస్తూ ఉన్నాడు, రెండు పక్కల ఇరుపక్షములలో ఉండేటటువంటి సైన్యాన్ని, సైనికులను, వీరులను అందరినీ చూస్తూ ఉన్నాడు అర్జునుడు. చూచి తన కనుల ఎదుట బంధువులు, మిత్రులు, తాత, తండ్రులు వీళ్ళందరినీ చూచి అతడు అస్త్రసన్యాసం చేస్తూ ఉన్నాడు. అస్త్రసన్యాసం చేసి రణరంగంలో తానే రథము నిలపమని చెప్పి కృష్ణుడు రథాన్ని నిలబెట్టిన తరువాత సాక్షాత్తు భగవంతుడే తన రథసారథి అయి ఉన్న మోహము చేత, బంధు ప్రీతి చేత, మోహము చేత అస్త్రసన్యాసం చేసి నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. హే కృష్ణ, నాకు విజయము వలదు, రాజ్యము వలదు, ఏ సుఖములు వలదు. హే గోవింద, ఈ రాజ్యము చేత నాకు కావలసినటువంటిది ఏమున్నది? ఈ భోగము చే నాకు ఏమి కావాలి? నేను ఈ జీవించుట వలన కలిగేటటువంటి లాభమైన నాకేమిటి? వీళ్ళందరినీ యుద్ధమునందు ఆచార్యులు, తండ్రులు, పుత్రులు, బంధువులు వీళ్ళందరినీ నేను వధించి ఆ యొక్క రక్తాన్నపును నేను తినలేను, నేను యుద్ధము చెయ్యను అని యుద్ధ విముఖుడై ఉన్నప్పుడు అర్జునుడు, అప్పుడు కృష్ణుడు అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితాః అని ప్రారంభిస్తూ ఉన్నాడు కృష్ణుడు ఉపదేశాన్ని.
హే అర్జున, నీవు ఎవరి కొరకు ఏడుస్తున్నావు అంటే ఎవరి కొరకు నీవు ఏడవకూడదో, శోకించకూడదో వారి గురించి నీవు శోకిస్తూ ఉన్నావు. నీవు మాట్లాడేటటువంటి మాటలు ఎలా ఉన్నాయి అని అంటే ప్రజ్ఞావాదంగా ఉంటూ ఉన్నది. అంటే నీ బుద్ధికి తోచిన విధంగా నీవు మాట్లాడుతూ ఉన్నావు. చావనటువంటి వారి గురించి ఎవడు ఏ శోకించడో అదేవిధంగా మరణించడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాని గురించి కూడా ఎవడు శోకించడు. ఎందుకంటే పరిహారము లేనటువంటి విషయంలో శోకించడం అనేటటువంటిది వ్యర్థము అని పరిపరి విధాలుగా కృష్ణుడు 18 అధ్యాయములలో 700 శ్లోకములతో అర్జునునికి ఉపదేశం చేయటమే కాకుండా తన యొక్క విశ్వరూప దర్శనం కలిగిస్తాడు. ఈ 18 అధ్యాయముల భగవద్గీతను విన్న తరువాత, భగవంతుని విశ్వరూపాన్ని దర్శించిన తరువాత అర్జునునికి జ్ఞానోదయమై మోహము వీడి అప్పుడు చెబుతాడు అర్జునుడు, కృష్ణా, నా యొక్క మోహము వీడింది, నేను యుద్ధము చేస్తాను అని చెబుతూ ఉన్నాడు. అంటే మోహితుడై ఉన్నటువంటి మోహితుడై ముందు అజ్ఞానాంధకారమునందు ఉన్నటువంటి అర్జునునికి జ్ఞానోదయము కలిగించినటువంటిది భగవద్గీత, కృష్ణుని చేత బోధింపబడినటువంటిది. ఇక్కడ మనకు ఏ విధమైనటువంటి ఈ విషయంలో ఎక్కడా మనకు మతము కానీ కులము కానీ ఏమీ రాకుండా విశ్వవ్యాప్తంగా విశ్వజనీనంగా మనకు ఇక్కడ తత్వము బోధింపబడుతూ ఉన్నది. భగవంతుడంటే ఎవరు, తరువాత జీవుడంటే ఎవరు, వాని కర్తవ్యం ఏమిటి అని నానా రకాలుగా వాస్తవ స్థితిని, సత్యాంశాన్ని భగవంతుడు అంటే కృష్ణుడు సాక్షాత్తు చెప్తూ ఉన్నాడు, నేనే భగవంతుణ్ణి, చంపేవాడివి నీవు కాదు, చచ్చేవాళ్ళు వారు కాదు, అన్నిటికీ నేనే నిమిత్తమాత్రుణ్ణి, నీవు నిమిత్తమాత్రుడివి, అన్నిటికీ నేనే కర్త కర్మ క్రియ నేనే అవుతూ ఉన్నాను. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. జీవుని లక్షణమైనటువంటి కర్మ చెయ్యడం అనేటటువంటిది దానికి మాత్రమే నా యొక్క అనుగ్రహము చేత నీకు అధికారం ఉన్నది. ఆ కర్మను నీవు చెయ్యి, ఫలాన్ని ఆశించకు, ఫలాన్ని నాకు వదిలివేయి అని చెబుతూ ఉన్నాడు భగవంతుడు. భగవంతుడంటే అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు, జ్ఞానానందమయుడు, జ్ఞానానందములే దేహముగా కలిగినటువంటి వాడు, సకల శృతి స్మృతి పురాణ ఇతిహాస ప్రతిపాద్యుడు, అప్రాకృతుడు, ప్రకృతి సంబంధము లేనటువంటి వాడు, జగన్నాథుడు, జగత్ ప్రభువు, సర్వ సమర్థుడు, సర్వతంత్ర స్వతంత్రుడు, సర్వోత్తముడు. ఇది భగవంతుని లక్షణమైతే జీవుని లక్షణమేమిటి అని భగవద్గీతలో భగవంతుడు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. జీవుడు వేరు, ఈ దేహము వేరు. దేహమే జీవుడు కాదు, జీవుడే దేహము కాదు. ఎలా మనము చిరిగిపోయిన వస్త్రాన్ని మనము పారవేసి కొత్త వస్త్రాన్ని కట్టుకొని ఎలా మనము సంతోషిస్తామో, అదేవిధంగా జీర్ణమైపోయినటువంటి 70, 80, 90 సంవత్సరాలైపోయి ఈ దేహానికి ఇంద్రియాలన్నీ శిథిలమైపోయి ఇక ఏ పని చెయ్యడానికి సాధ్యం కానటువంటి దుస్థితి వచ్చినప్పుడు చిరిగిపోయిన వస్త్రాన్ని మనము ఎలా పారవేసి కొత్త వస్త్రాన్ని ధరిస్తామో అదేవిధంగా జీవుడు ఈ దేహాన్ని వదిలి కొత్త దేహాన్ని పొందుతాడు. కాబట్టి జీవుని లక్షణమేమిటి అంటే వాడు ఈ దేహాలని పొందటమే. జీవుడు అనాది నిత్యుడు, భగవంతుడు అనాది నిత్యుడు. భగవంతుని గురించి ఇంతవరకు చెప్పడం జరిగింది. ఇక జీవుడు వాని లక్షణం ఏమిటి అంటే నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైవం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. జీవుణ్ణి పంచభూతములు ఏమీ చెయ్యజాలవు. వాడు అనాది నిత్యుడిగా ఉంటూ ఉన్నాడు. వాడు వాని స్వరూప గుణములకు అనుగుణంగా వాని అనాది కర్మానుసారంగా వాడు ఈ స్థూల దేహాన్ని పొందుతూ ఉంటాడు. ఈ స్థూల దేహాన్ని పొందటమే జన్మించటము, ఈ స్థూల దేహాన్ని విసర్జించటము, పోగొట్టుకోవడమే మరణము. ఈ జనన మరణముల మధ్య ఉన్నటువంటి అవధి యందు ఈ జీవుడు ఈ దేహముతో తన స్వరూప గుణానికి అనుగుణంగా యోగ్యతానుసారంగా వాడు జీవనాన్ని సాగిస్తాడు భగవంతుని అనుగ్రహం చేత, లోపల భగవంతుడు బింబరూపి అయి ఉండి చేయించటం చేత. ఇది జీవుని లక్షణం. జీవుడు చూస్తే సర్వతంత్ర అస్వతంత్రుడు, భగవంతుడు చూస్తే సర్వతంత్ర స్వతంత్రుడు. కాబట్టి భగవంతునికి జీవునికి వీడు ప్రాకృతుడు, ప్రకృతి సంబంధము కలిగినటువంటి వాడు, భగవంతుడు అప్రాకృతుడు. వాడు ఈశుడు, వీడు దాసుడు. భగవంతునికి జీవుని మధ్య ఉండవలసినటువంటి బంధం ఏమిటి అని అంటే భక్తి బంధము. భక్తి అనేటటువంటి బంధము వీరిద్దరినీ కలుపుతుంది. ఈశదాస భావము, భగవంతుడు ప్రభువు, వీడు సేవకుడు. కాబట్టి ఈ తత్వాన్నంతా బోధిస్తాడు భగవంతుడు ఈ భగవద్గీత యందు. ఒక రెండు మాటలలో భగవద్గీత సారాన్నంతా చెప్పటం జరిగినది గీతా జయంతి సందర్భంగా. ఇక భగవద్గీతను మీరు ప్రతి ఒక్క అధ్యాయం చివరలో చూస్తే అధ్యాయాన్ని ఇలా ముగించడం ఈ విధంగా ముగిస్తారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయ. భగవద్గీతోపనిషత్తునందు బ్రహ్మ విద్యయందలి యోగశాస్త్రంలో అర్జున విషాదయోగము అనేటటువంటిది సమాప్తము అని చెప్తూ ఉన్నారు. అంటే భగవద్గీత ఉపనిషత్తుతో సమానము. ఉపనిషత్తు పంచమ వేదముగా పిలువబడేటటువంటి భారతంలో ఉన్నటువంటిది భగవద్గీత. అందుకే ఉపనిషత్తు అని చెబుతూ ఉన్నారు, బ్రహ్మ విద్య అని చెబుతూ ఉన్నారు. శాస్త్రము అంటే భగవద్గీతము సకల శాస్త్రముల వేదముల ఉపనిషత్తుల సారభూతంగా భగవంతుడు తత్వాన్ని ఈ భగవద్గీత యందు వివరిస్తూ ఉన్నాడు. భగవంతుని ముఖము నుండి సాక్షాత్తు భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుని ముఖోద్గతమైనటువంటిది, భగవంతుని నోటి నుండి వచ్చినటువంటి అమృత తుల్యమైనటువంటిది భగవద్గీత. ఈ భగవద్గీతను మనము ప్రతినిత్యము పఠించాలి. పఠించి ఈ భవబంధముల నుండి మనము ముక్తులు కావడానికి భగవద్గీత తారక మంత్రంగా ఉంటూ ఉన్నది. భగవద్గీత అనేటటువంటిది అదే చెబుతూ ఉన్నారు. గీతార్థ శ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహమోదతే.
గీతాయాః శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం. అంతేకాకుండా అధ్యాయం శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః సయాతి నరతాం యావన్ మన్వంతరం వసుంధరే. అంటే ఈ భగవద్గీతను ఎవడైతే గీతార్థాన్ని, భగవద్గీతను శ్రద్ధగా వింటాడో వాని అన్ని మహాపాపములన్నీ నాశమవుతాయి. వాడు వైకుంఠాన్ని చేరుతాడు, భగవంతుని సన్నిధి యందు వాడు ఆనందిస్తాడు. ఒక అధ్యాయం కానీ, శ్లోకం కానీ, శ్లోక పాదం కానీ ఎవడైతే భగవద్గీతను నిత్యము పఠిస్తాడో వాడు ఈ భవబంధముల నుండి విముక్తుడవుతాడు అని గీతామాహాత్మ్యము వరాహపురాణమునందు చెప్పబడుతూ ఉన్నది. ఈ విధంగా భగవద్గీత అత్యంత పవిత్రమైనటువంటి గ్రంథము, అందరూ పఠించవలసినటువంటి గ్రంథము. పఠించడమే కాకుండా దాని అర్థాన్ని తెలుసుకొని మన జీవితంలో దానిని అలవరుచుకుంటే మనకు దుఃఖము లేకుండా ఆనందము మాత్రమే కలిగించేటటువంటి ఉత్తమమైనటువంటి గ్రంథము. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్ అని చెప్తూ ఉన్నారు. అంటే సకల ఉపనిషత్తులన్నీ గోవులట, శ్రీకృష్ణుడే గోపాలకుడట, అర్జునుడే దూడ, గీతామృతమే అర్జునుడు పితికినటువంటి పాలు, సజ్జనులందరూ దానిని సేవిస్తారు అని చెబుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ గీతామృతముని పాలుతో, క్షీరముతో పోలుస్తూ ఉన్నారు. పాలు అనేటటువంటిది మన జీవనంలో, జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటిది. ప్రతి ఒక్కడు పాలు తాగకుండా పెరిగినటువంటి మనుష్యుడు ఎవడూ ఉండడు, ఏ ప్రాణి ఉండదు. ఇక మనము పాలను త్రాగి పెరిగితే మన జీవితాన్ని మనము సరి అయినటువంటి మార్గంలో పెట్టుకోవాలి అని అంటే ఈ గీతామృతము అనేటటువంటి ఈ భగవద్గీతను మనము ఆస్వాదించి దానిని అనుసరించి మనము జీవితాన్ని సాగిస్తే మన యొక్క దుర్లభమైనటువంటి మనుష్య జన్మ సార్థకమవుతుంది అని కృష్ణుడు నరునికి అర్జుని ద్వారా సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి ఈ భగవద్గీత ఈరోజు అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు 5000 సంవత్సరాల వెనుక కురుక్షేత్ర సమరాంగణంలో సర్వజ్ఞుడైనటువంటి సర్వోత్తముడైనటువంటి కృష్ణుడు అర్జునునికి, అంటే భగవంతుడు జ్ఞాని, అర్జునుడు జీవులందరికీ ప్రతినిధిగా, అంటే నేను మొదటే చెప్పినట్లుగా భగవంతుడు అప్రాకృతుడు, జ్ఞానానందమయుడు, జీవుడు ప్రాకృతుడు, అజ్ఞానము కలిగినటువంటి వాడు. అటువంటి గొప్ప నరుడైనటువంటి అర్జునునికి ఉపదేశించినటువంటి గీత ఈరోజు. అటువంటి గీతా జయంతి యందు ఆ గీత యొక్క, భగవద్గీత యొక్క మాహాత్మ్యాన్ని వివరించటం, సంక్షిప్తంగా పరిచయం చేయటం జరిగింది. ఈ భగవద్గీతకు మధ్వాచార్యుల వారు గీతాభాష్యము, గీతా తాత్పర్యము అనేటటువంటి గ్రంథాన్ని రచించటం జరిగింది, వ్యాఖ్యానాన్ని రచించటం జరిగింది. అంతేకాకుండా జయతీర్థుల వారు రచించారు. ఇక రాఘవేంద్ర గురుసార్వభౌముల వారు గీతా వివృతి, గీతార్థ సంగ్రహము అని మధ్వాచార్యుల వారు, జయతీర్థుల వారు వారి భాష్యములలో, తాత్పర్యములలో చెప్పినటువంటి గ్రంథాలను, అర్థాలను సంగ్రహించి ఇంకా విశేష అర్థాలను మనకు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు గీతా వివృతి యందు మనకు వివరిస్తారు. భగవద్గీత యొక్క గొప్పదనాన్ని, భగవద్గీతలో దాగి ఉన్న రహస్య తత్వార్థాలను, ప్రమేయములను మనకు అతి సుందరంగా వివరించి ఇస్తారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. ఈ రెండు మాటలతో గీతా జయంతి నాడు భగవద్గీత యొక్క గొప్పదనాన్ని, వైశిష్ట్యాన్ని, దానిలో భగవంతుని చేత చెప్పబడినటువంటి తత్వాన్ని అతి సంక్షిప్తంగా చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.